సిరిసిల్ల జిల్లా న్యాయమూర్తిగా విధులు నిర్వహిస్తూ వైద్య రంగంపై ప్రభుత్వ దావాఖానాలపై ప్రజలకు నమ్మకం కల్పించడం కోసం ఓ న్యాయమూర్తి రెండుసార్లు ప్రభుత్వ వైద్యశాలలో ప్రసవం చేసుకున్నారు వేములవాడ జూనియర్ సివిల్ కోర్టు జడ్జి జ్యోతిర్మయ్ వేములవాడ ప్రాంతీయ ప్రభుత్వ ఆసుపత్రిలో సాధారణ కాన్పు ద్వారా మగ శిశువుకు జన్మనిచ్చారు రెండు వేల ఇరవై మూడులో సైతం ఇదే ఆసుపత్రిలో నార్మల్ డెలివరీ చేయించుకున్నారు అప్పుడు ఆడపిల్ల జన్మించింది ఈ సమాచారం తెలుసుకున్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ జ్యోతిర్మయకి ట్విట్టర్ ద్వారా అభినందనలు తెలిపారు రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులను ఎంతో బలోపేతం చేశామన్నారు ప్రభుత్వ ఆసుపత్రులలో అన్ని రకాల వైద్య సేవలను నిష్ఠాతులైన డాక్టర్లను నిరంతరం అందుబాటులో ఉంటున్నారన్నారు ప్రజలందరూ ప్రభుత్వం అందజేస్తున్న ఉచిత వైద్య సేవలను ఉపయోగించుకోవాలని మంత్రి కోరారు ట్వంటీ త్రీ జూన్లో ఇక్కడ జాయిన్ అయ్యాను తర్వాత టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఆగస్ట్ సిక్స్టీన్త్ రోజు నాకు పాప విల్లవాడ ఏరియా హాస్పిటల్లో పుట్టింది యాక్చువల్లీ గవర్నమెంట్ హాస్పిటల్ పట్ల చాలా ఒక అభిప్రాయం ఉంటుంది అక్కడ నిర్లక్ష్యంగా ఉంటారు అని కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది వాళ్ళు ఎంత కేరింగ్గా చూసుకుంటున్నారు అని నా ఫస్ట్ డెలివరీ కూడా అంత బాగా తర్వాత మళ్ళీ డెలివరీకి రావడానికి కూడా అదే కారణం అవుతుంది ఇన్ఫెక్షన్ చేయాల్సి అవసరం వచ్చినప్పుడు కూడా డెలివరీ చేయడానికి ప్రయత్నించారు మాక్సిమం ఫుడ్స్ పెట్టారు ఇక్కడ డాక్టర్స్ కానీ కానీషియన్స్ కానీ మిడ్ వైఫ్ కానీ నర్సెస్ కానీ చాలా బాగా చేస్తున్నారు కొన్ని కొమ్మన్ బిడ్డలు కూడా ఇక్కడికి రావాలని